మున్నేరు ముంపు బాధితులకు బీఆర్ఎస్ నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. రాజ్యసభ MP వద్దిరాజు రవిచంద్ర ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులను బాధితులకు అందించారు. స్థానిక కార్పొరేటర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మున్నేరు బాధితులకు తామంతా అండగా ఉంటామని హామీనిచ్చారు.
నా కొడుకులందరినీ నిన్ను నేను ఎన్ని రోజులు 5 లక్షల రూపాయలు అన్ని తోలుకున్నా. నేను ఎన్ని బాధలు పడినా ఇటు కిరాయి ఇట్లు అన్ని కొడుకు ఇల్లు కట్టుకుందా అన్ని పోతే అన్ని పోయా. నేను ఎన్ని రోజులు ఎన్ని రోజులు పండి నెట్టుకొని పోయినా మంగిన రెక్కలల్లా బలం లేదమ్మా. ఈ ఇంట్లో కాడి నుంచి 4 నెలలమ్మా. ఈ ఇంట్లో కిరాయి 2 తమ్ములు వచ్చిందమ్మా. ఈ డాబా ఎక్కిన అన్న ఈ డాబా 10 రోజులు ఉండవా పైకి పోతే రాదు. బడికి పోయి కూడా వలలు చేపలు ఆదివారం ఇంటికాడ ఉంటే వలలు వేసుకుంటారమ్మ నా పిల్లగాళ్ళు. నాకు ఇక బలం లేదన్నయ్య, నన్ను నా కొడుకులు హాస్పిటల్ చేర్పిస్తారంట అన్నయ్య.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలపాలన్నా కూడా ఇక్కడి నుంచి మనసు రావట్లేదు, అయినా తప్పదు కదా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవం. ఎందుకంటే వరద వస్తుందని తెలిసిన దగ్గర నుంచి ఏమీ చేయలేకపోయారు. గత ప్రభుత్వం అయితే ఖచ్చితంగా 2-3 రోజుల ముందు అప్రమత్తంగా ఉండి నాయకులను, ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కూడా అప్రమత్తం చేసేవారు kcr గారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. భద్రాచలంలో హెలికాప్టరు, హైదరాబాద్లో హెలికాప్టర్ పెట్టి kcr గారు ఎప్పుడు అరగంటకు ఒకసారి మానిటరింగ్ చేసేవారు. అది చేయలేదు, జరిగిపోయింది నష్టం. దాని నుంచి తేరుకొని కనీసం ప్రజలకి ఇంటికి 10,000 రూపాయలు ఇస్తే ఏమవుతుంది? ఎంత కొట్టుకుపోయిన సామాన్లు వాళ్ళ దగ్గర కనీసం ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప ఏం లేదు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను, ఈ ప్రభుత్వానికి చెప్తున్నాను, మా పార్టీ డిమాండ్ చేసినట్టు మునిగిపోయిన బాగా దెబ్బతిన్న ఇళ్ళకు కనీసం 2 లక్షల రూపాయలు ఇస్తే కానీ వాళ్ళ ఇంట్లో సామాన్లు కానీ బట్టలు కానీ అన్నీ తెచ్చుకుంటారు. ఆ వెసులుబాటు ఖచ్చితంగా ఇవ్వాలి, మనం ప్రజలను ఆదుకోవాలి. ఆ మాత్రం ఇస్తే కానీ వాళ్ళు నిలదొక్కుకోలేరు. ఇక చనిపోయిన వారికి 25 లక్షలు మేము అడిగాం, డిమాండ్ చేస్తాం, మీరు 5 లక్షలు ప్రకటించారు, ఇక్కడేమో 10,000 ప్రకటించారు. 10,000 రూపాయలకు ఏమీ మాత్రం కూడా రావు. మేము కూడా 24 గంటలు మా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉండు వాళ్ళకి కావాల్సినట్టు కిరాణం కానీ వాళ్ళకు ఒక మనోధైర్యాన్ని నింపడానికి మేమందరం ఇక్కడనే ఉండి మా కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరం కూడా పనిచేస్తున్నాం. kcr గారి సూచన మేరకు అమెరికాలో ఉన్నటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు కూడా అనునిత్యం మమ్మల్ని ఇక్కడి ఖమ్మం జిల్లా కానీ సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలు అన్నీ కూడా పర్యవేక్షణ చేసుకుంటూ అలర్ట్ అప్రమత్తం చేస్తున్నారు. అది హరీష్ రావు గారేమో 15 మంది శాసనసభ సభ్యులు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, అజయ్ కుమార్ గారు అందరూ తిరిగిపోయి దాని తిరిగి మేమేదో మా సహాయం చేస్తుంటే మేమేం రాజకీయం ఆశించి రాలేదు ఇక్కడికి. వరదలో ఉన్నటువంటి మన ఖమ్మం ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో వస్తే కూడా వాళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది, మా మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇక అది రాజకీయ కోణం వేరు, దానిలో నేను మళ్ళీ ఇప్పుడు ఈ క్షణం పోవడం దలుచుకోలేదు. అది ఆల్రెడీ పోయాం, కేసులు ఫైల్ చేసుకున్నాం. ఒకరికొకరు మేము పెట్టిన కేసులు ఏమో ఎఫ్ఐఆర్ కాలే, కానీ వాళ్ళు ఏదో పెట్టిన కేసులు ఎఫ్ఐఆర్ అయినాయి. అదొకటి. ఇట్లా కాకుండా కనీసం 10,000 నుంచి ఇమ్మీడియట్గా కనీసం ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలన్నా ఈ యొక్క ఇంటికి పంపిస్తే బాగుంటుందని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక్క ఇల్లు కూడా ఒక్కటి కూడా బాగాలేదు, చాలా కొట్టుకుపోయినాయి, సామాన్లన్నీ కొట్టుకుపోయినాయి. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ ప్రతి నిత్యం కూడా విద్యార్థులు, డాక్టర్లు, బృందాలు, ఈ కాలనీలో ఉన్నటువంటి పరిచయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి తిరిగి అప్రమత్తం చేస్తున్నారు. వీలైనంత వరకు చెద్దర్లు కానీ కిరాణం కానీ సాయం చేస్తూనే ఉన్నారు. దాంట్లో మేము మా company Gayatri grand group of company కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ అందరం కూడా మా వాళ్ళందరూ ముందుంటారు. kcr గారి సూచనల మేరకు ఖచ్చితంగా మేము పనిచేసుకుంటూ పోతూనే ఉంటాం, అందరికీ కూడా సాయం చేసుకుంటాం. ఈ తొందరగా ఈ విపత్తు నుంచి కోలుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వినాయకుడు.
తారీఖు కాడ 4000 మందికి అన్ని ప్రాంతాల నుంచి వస్తే మీది పార్టీలా కులం అని అడగకుండా రాజకీయాలకి పార్టీలకు అతీతంగా ఆ రోజు అన్నదానం ఏర్పాటు చేసి సుమారు ఒక 20 టన్నులు పైచిలకు 2 రోజులు కూరగాయలు, నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. మొన్న ఈ ప్రాంతానికి మన డివిజన్కి ఒక 600 కిట్లు గాయత్రి రవి గారు ఇస్తే ప్రతి కుటుంబానికి అందించాం. ఈరోజు మా పిల్లల కోరిక మేరకు కార్పొరేటర్ గారు చెప్పిన విధి విధానాలకు చెల్లించి సుమారు 6 లక్షల రూపాయలకి 2000 కుటుంబాల పైచీలకు ప్రతి గడపకి ఒక చెద్దరు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. 7 రోజుల మట్టి ప్రతి కుటుంబం ప్రతి గడపకి అన్నం పంపే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం స్పందించి శానిటేషన్, మంచినీళ్ళు అందించి ప్రభుత్వం ఈ నష్టపోయిన కుటుంబాలకి సుమారు 1 లక్ష రూపాయలన్నా కుటుంబానికి ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, స్థానిక కార్పొరేటర్గా డిమాండ్ చేస్తూ ఉన్నాను. హరీష్ గారు, అదేవిధంగా గాయత్రి రవి గారు kcr ఇచ్చిన సూచనల మేరకు వారి సహాయ సహకారాలతోటి ఇప్పటివరకు ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండే విధంగా వాళ్ళ గోడుని చెల్లించి మొన్న మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, హరీష్ రావు గారు వచ్చి ఈ ప్రాంతం చూసి వాళ్ళు 6 లారీల నిత్యావసర సరుకులు పంపారు. మా కుటుంబం తరఫున, మా ప్రాంత ప్రజల తరఫున మీ ద్వారా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అజయ్ గారు కూడా చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారి సహకారంతో వారు ఇచ్చిన 600 కిట్లు కూడా ఈరోజు.